అందరికీ నమస్కారం అండి. నిన్న ప్రవేశపెట్టినటువంటి రాష్ట్ర బడ్జెట్లో విద్యార్థులకి తీవ్ర నష్టం, ఫీజులో కోత, విద్యార్థులకు వాత. మరి ప్రతి సంవత్సరం కూడా మరి విద్యార్థులకి కేటాయించవలసినటువంటి ఫీజు రీఎంబర్స్మెంట్ అమౌంట్ ఏదైతే ఉందో అది 2800 కోట్లు అయితే వీళ్ళు కేవలం కేటాయించింది 1960 కోట్ల రూపాయలు. అంటే పాత బకాయిలు కూడా వీళ్ళు కేటాయింపుల్లో జరపల. దీన్ని బట్టి మనకు అర్థమయ్యేది ఏంటంటే విద్యార్థులకి కిందట వీళ్ళు ఇచ్చిన హామీలో మీ యొక్క సర్టిఫికేట్లన్నీ మేము తీసుకొస్తాం, మాదే బాధ్యత, ఫీజు కడతాం కాలేజీలకు అని చెప్పినటువంటి కూటమి ప్రభుత్వం కేవలం మరి హాస్టల్ మెయింటెనెన్స్కి ప్రతి సంవత్సరం 1100 కోట్లు అవసరమైతే 684 కోట్లు మాత్రమే ప్రతిపాదన చేశారంటే దీన్ని బట్టి విద్యార్థులపైన